ఒద్దండి బిర్యానీ చెప్పండి చేస్తాను ఓ వేరే చెప్పినా చేస్తావా ఆ అప్పింగ్ హెయిర్ వాడ్ ఇట్స్ అ ఫ్లరీ ఫారి ఉన్న డ్రింక్ ని పడి మోహం మీద కొట్టిరా ఒద్దండి గడవేల ఉంది బై మా సారీ భయ్యా సారీ ఎందుకురా భయ్ సారీ భయ్యా అరే పాచని కాల్ పోతన్న రోజులే పర్లేదు కొట్ట మీకోసమే ఓ నేనేం చెప్పినా చేస్తావా చెప్పకపోయినా చేస్తాను సూపర్ పంచ్ అయ్యో నిజంగా సింధు అనే పిర్లు సరే ఇప్పుడే పిల్లలు సింధు ఇంకొకసారి సింధు Nenu, o vezi imi ceapa, Hmm. I like you. దిస్ మై కలీగ్ చాలా మంచివాడు వెరీ ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ మీరు అతన్ని మీట్ అయ్యారంటే మీకు కూడా బాగా నచ్చుతాడు ఈరోజు నేను ఖాడిగానే ఉన్నాను కలుద్దాం ఐ యు సింధు

ఎవరినైనా లవ్ చేస్తున్నావా మీ అమ్మ సంగతి తెలిసిందే కదరా దానికిన్న ఒకే ఒక్క కోరిక తన చేతుల మీదుగా నీ పెళ్లి చేయాలని పాపం అది నాకు అసలేం బాగోలేదు నాకేమైనా అయ్యే లోపల నాలా వాణ్ణి చూసుకునే అమ్మాయిని పెళ్లి చేయాలి అని తను నాతో ఎన్నిసార్లు అందో నీ పెళ్ళంటే దానికి అంత ఆరాటం రా ఈ లవ్వు గివ్వు అవి ఇవి అని లేనిపోని గొడవలు తెచ్చి దాన్ని బాధపెట్టకే ఎందుకు చెప్పాలనిపించింది చెప్పాను ఏరా నాన్న ఆకలేస్తుందా తినడానికి ఏమైనా పెట్టినా సింధు యాక్చువల్లీ నేను రాలేకపోయాను సింధు సింధు బయలుదేరు పర్లేదు నేనుంటాను నాకు ఇంకా హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది బయట వర్షం వచ్చేలా ఉంది నీ వెయిట్ చేస్తాను ఏంటి నా గొంతు బాగాలేదు హాల్స్ తీసుకొస్తావా సరే అలాగే నీకేమైనా కావాలంటే తెచ్చుకో నీకేం తెచ్చుకోలేదా లేదే మా డాడీ ఈరోజు ఇంట్లో లేరు నువ్వు లేట్గా వెళ్ళినా ఏం ప్రాబ్లం లేదు నీకేమైనా కావాలంటే తీసుకొచ్చుకో నాకేముంటుంది ఇక్కడ కొనుక్కోవడానికి యాక్చువల్లీ నేను డ్రాప్ చేసి ఇంటికి వెళ్తున్నప్పుడు ఇల్లు కొనుక్కోవాలి పదా వెళ్దాం ಮಾಡೋಣ ಒಕ್ಕಡೆ ಒಕ್ಕಡೆ ಮಾಡೋಣ ಅಣ್ಣ ಪ್ಲೀಸ್ ಅಣ್ಣ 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 స్పెషల్ ఓకేషన్ దొరుకుతుందో లేదో ఐ లవ్ యూ వాట్ ఐ లవ్ సింధు యుట్ సింధుడు ఏమైంది ఫ్రెండ్స్ కానీ నేను ఎప్పటి నుండి లవ్ చేస్తున్నాను యాక్చువల్లీ నువ్వు ఈ ఆఫీస్కి రాక ముందు నుంచి కూడా నేను చూస్తూనే ఉన్నాను సింధు నాకు అర్థం కావట్లేదు మరి ఏంటి హీట్ ఆఫ్ ద మోమెంట్ లో ఇదో క్యాజువల్ గా జరిగింది స్టాప్ సేయింగ్ దా శ్రీ నేను నిన్ను ప్రేమించలేదు ప్లీజ్ సింధు బాగా చూసుకుంటా సింధు నేను ఎప్పుడు ఒక్క మాట కూడా నీకు ఏ ప్రాబ్లం రాకుండా చూసుకుంటా నన్ను అర్థం చేసుకో సింధు ప్లీజ్ సింధు శ్రీలా చూడు ఫస్ట్ నువ్వు ఏడు పాపు నువ్వు చాలా మంచివాడివి నువ్వు అంటే నాకు చాలా ఇష్టం ఐ ఫీల్ వెరీ కంఫర్టబుల్ విత్ యూ కానీ లాఫ్ లేదు శ్రీ మరి ఆ రోజుల పబ్లో ఎందుకు అన్నావు అర్థం కాలేదు నేనేమన్నాను మన ఇద్దరం వాష్ లో ఉన్నప్పుడు ఐ లైక్ యూ చెప్పలేదు చెప్పు సింధు ఐ లైక్ యు రెనొసెన్స్ అని చెప్పడానికి వచ్చాను ఓకే లెట్స్ టాక్ లైక్ అడల్ట్స్ మన ఇద్దరం కంట్రోల్ లేకుండా ఇలా చేశాం కానీ ఇది చిన్న విషయం ఇది మన ఫ్రెండ్షిప్ ని రోజు చేయకూడదు వీ కెన్ స్టిల్ బి గుడ్ ఫ్రెండ్షిషం తగ్గిన తర్వాత వెళ్ళు